కోర్టులో ఉన్న కేసులను తగ్గించి ప్రజలకు తొందరగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో జాతీయ లోక్ అదాలత్ అనే కార్యక్రమం రూపొందించడం జరిగిందని, కోర్టుల చుట్టూ తిరుగుతూ తమ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ సదవకాశాన్ని కక్షిదారులు ఉపయోగించుకుని రాజీ పడి తమ కేసులను పరిష్కరించుకోవాలని 7వ అదనపు జిల్లా జడ్జి షమ్మి పర్వీన్ సుల్తానా బేగం తెలియజేశారు. రెండవ పట్టణంలోని కోర్టు ప్రాంగణంలో జరిగిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో రాజీ పడిన వివిధ కేసులను వారు పరిష్కరించారు.
ఒప్పందం చేసుకున్నారు. తర్వాత ఆ ఒప్పుకున్నటువంటి పీరియడ్ లోపు.
అంటే ఆటోమేటిక్గా సాల్వ్ వస్తుంది, మంచిదే.
చాలా సంవత్సరాల నుంచి నేషనల్ లోక్ అదాలత్ చేసుకుంటున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే కోర్టుల్లో ఉన్న కేసులు తగ్గించాలి, ప్రజలకు తొందరగా న్యాయం చెయ్యాలి. అంటే కోర్ట్స్లో న్యాయం జరగడం అనేది జరుగుతుంది తప్పకుండా, కాకపోతే డిలే అవుతుంది. అలా డిలే కాకుండా తొందరగా న్యాయం చెయ్యాలి, ప్రజలకు తొందరగా తొందరగా కేసుల నుంచి విముక్తి చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ నేషనల్ లోక్ అదాలత్ పెట్టడం జరిగింది. దీనికి ఏంటంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది. కేసు డిసైడ్ చేయాలంటే ఫస్ట్ సమన్లు ఒకళ్ళు కేసు వేస్తారు, సమన్లు ఇస్తాము, మళ్ళీ వాళ్ళు వస్తారు, వచ్చాక వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ అడుగుతాం సివిల్ అయితే, తర్వాత ఇష్యూస్ అని ఫ్రేమ్ చేస్తే అలా చాలా పెద్ద ప్రొసీజర్, ట్రయల్ అని, ఎగ్జామినేషన్ ఆఫ్ విట్నెసెస్ అని, అలా లాంగ్ ప్రొసీజర్ ఉండడం వల్ల, అంతేకాకుండా పాత కేసులు ఆల్రెడీ మా దగ్గర ఉంటాయి కాబట్టి ముందు పాత కేసులు డిసైడ్ చేసి తర్వాత కొత్త కేసులు చేద్దాం అనేటువంటి ఉద్దేశంలో కొంచెం దూరం వేయడం, ఆ తర్వాత ఈ పాత కేసులు డిసైడ్ అయ్యాక అవి తీసుకునేటప్పటికి చాలా కాలయాపన జరగడం, అలా ఈ ప్రొసీజర్ వల్ల తర్వాత ఎక్కువ ఓల్డ్ కేసెస్ ఉండడం వల్ల కోర్టులో డిలే అనేటువంటిది జరుగుతుంది. అది ఎవరు కావాలని చేసేది కాదు, ఆ పద్ధతి అలా ఉంది కాబట్టి దాన్ని ఫాలో అవుతాం. అందుకనే ఈ ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్ అన్నీ పక్కన పెట్టేసి డిలే ఎవిడెన్స్ రికార్డింగ్ కానీ, ఇలా మేము ఇష్యూస్ ఫ్రేమ్ చేయడం కానీ, క్రిమినల్లో అయితే ఛార్జెస్ ఫ్రేమ్ చేయడం, ట్రయల్ ఇలాంటివన్నీ ఏమీ చేయకుండా ఒక్క సిట్టింగ్లో, అంటే ఎంత లాంగ్ ప్రాసెస్, ఒక 5-6 సంవత్సరాలు పట్టేటువంటి ప్రాసెస్ని ఒకే ఒక సిట్టింగ్లో డిసైడ్ చేసేస్తారు. అది ఎంత పెద్ద ఆపర్చునిటీ అండి లిటిగెంట్స్కి. ఇదంతా మీరు ఫేస్ చేయవసరం లేదు, రోజు కోర్టుకి రావసరం లేదు, పొద్దున్న సాయంత్రం వరకు కూర్చుని ఎప్పుడు పిలుస్తారో తెలియదు, ఒక తర్వాత ఒకరు పిలుస్తారు కాబట్టి మనకు స్పెసిఫిక్గా టైం ఉండదు. డేట్ ఇస్తాం కానీ కోర్టులో టైం ఇవ్వం కదా. అది పొద్దున్నే కాల్ వర్క్లో పిలిచి పక్కకు పెడతాం. మా దగ్గర ఉన్న కేసులు 1 by 1 1 by చేసేటప్పటికి ఒక్కొక్కసారి ఆఫ్టర్ కోర్ట్ అవర్స్ కూడా పిలిచే అవకాశం. పాపం మీరు ఇళ్లల్లో పిల్లల్ని వదిలేసి, ఆడవాళ్ళు ఉంటే, మగవాళ్ళు అయితే వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని వదిలేసి ఎంప్లాయీస్ అయితే సెలవులు పెట్టుకుని అలా ఎన్నిసార్లు తిరుగుతామండి. అందుకనే ఈ గొప్ప ఆపర్చునిటీని మీరు అందరూ ప్రజలు ఉపయోగించుకొని ఒకే ఒక సిట్టింగ్లో కేసు డిసైడ్ అవుతుందనే ఉద్దేశంతో నేషనల్ లోక్ అదాలత్ పెట్టడం జరిగింది. దీనికి మనకి దానివల్ల ఉపయోగాలు ఆల్రెడీ మనం మాట్లాడినటువంటి ఈ డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు ఆల్రెడీ దాని ఉపయోగాలు చెప్పారు. ఎందుకంటే దీనికి అప్పీల్ లేదు. ఇప్పుడు నేను మా కోర్ట్స్ ఉన్నాయి ఇక్కడ ఈ ప్రెమిసెస్లో 4 courts, junior civil judges courts ఉన్నాయి.
చేసుకుంటే ఇద్దరిలో ఒకరు ఓడిపోవడం ఒకరు గెలవడం అన్నది ఉండదు. లోక్ అదాలత్లో ఒకసారి అవార్డు పాస్ అయితే అది ఫర్ ఎవర్ అవార్డు అండి, దాని మీద అప్పీల్ లేదు, except revision before the high court, అది కూడా ఎక్స్ట్రేనియస్ రీజన్స్ ఏమన్నా ఉంటే తప్ప. అందుకని దయచేసి మీరందరూ రాజీ పడదగినటువంటి అన్ని రకాల సివిల్, క్రిమినల్ అన్ని కేసుల్లో రాజీ చేసుకొని మీరందరూ మంచిగా ఇక్కడ నుంచి మీ కేసులు డిస్పోజ్ ఆఫ్ చేసుకుని వెళ్ళాలని కోరుకుంటూ.